అలాగే మన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ, ఇది విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ మీద ఇప్పుడు చాలా పెద్ద చర్చ నడుస్తున్నది. మొన్న పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు విశాఖపట్నంలో వెళ్ళి సేనతో సేనాని కార్యక్రమం సందర్భంలో విశాఖ ఉక్కు మీద ఆయన ఒక ఎన్నికలకు ముందు రెండు వేల ఇరవై మూడులో అదే విశాఖపట్నం ప్లాంట్ దగ్గర గంభీరమైన ఉపన్యాసం చేశారు. మామూలు ఆవేశం కాదు, బహుశా ఎప్పుడూ ప్రదర్శించినంత ఆవేశం ప్రదర్శించారు అప్పుడు, ఈ ఉక్కు ఫ్యాక్టరీని ఎలా ప్రైవేటీకరిస్తారంటూ. ఇప్పుడు ఏమంటున్నాడు, ఇప్పుడు మోడీ అమిత్ షా ఇద్దరు చాలా సంయమనంతో దీన్ని కాపాడాలని ప్రయత్నిస్తున్నారట. దాదాపు ఆగిపోయింది ప్రైవేటీకరణ అని చెప్పిన అబద్ధ ప్రచారం చేస్తున్నారు. ఆగిపోయి ఉంటే ఇది కేంద్ర క్యాబినెట్ నిర్ణయించిన స్ట్రాటజిక్ సేల్. ఒకసారి నిర్ణయం చేసిన తర్వాత స్ట్రాటజిక్ సేల్ అని మరలా క్యాబినెటే దాన్ని విత్డ్రా చేసుకోవాలి. మేము స్ట్రాటజిక్ సేల్ చేయటం లేదు అని విత్డ్రా చేసుకోవాల్సింది కేంద్ర క్యాబినెట్. ఏమైనా ప్రకటించిందా? పార్లమెంట్లో మొన్న సెషన్లో కూడా స్ట్రాటజిక్ సేల్ విధానం కొనసాగుతుందని చెప్పి చెప్పారు. దాని నుంచి వెనకపోయినట్టు ప్రకటించలేదు. వీళ్ళు మాత్రం ప్రైవేటీకరణ ఆగిపోయింది అంటున్నారు. నిజమే, ఇప్పుడు వాళ్ళు చెబుతుంది ఏంటి, మేము పద్నా పదకొండు వేల నాలుగు వందల కోట్లు ఇచ్చాము, చూడండి అంత పెద్ద ప్యాకేజ్ అని చెబుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. నేను అడుగుతున్నాను పవన్ కళ్యాణ్ గారిని, కేంద్రం ఇచ్చిన పదకొండు వేల నాలుగు వందల కోట్లు ప్రతి పైసాకి మీరు లెక్క చెప్పండి, దేనికి దేనికి ఖర్చు చేశారో చెప్పండి. దీని బండారం భాగవతం బయటపడుతుంది. ఒక్క పదిహేను వందల నలభై ఐదు కోట్లు తప్ప మిగతా డబ్బంతా జిఎస్టీ పేరుతో, వడ్డీ బ్యాంకు వడ్డీల పేరుతో కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకుంది. ఇటు ఇచ్చి చేతికి అట్లా వెనక్కి తీసుకుంది. కేవలం ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్కి ఇచ్చింది పదిహేను వందల నలభై ఐదు కోట్లే. ఇది వాస్తవం కాదని అడుగుతున్నాను. మీరు లెక్కలు చెప్పండి, దేని దేనికి ఎంత ఖర్చు అయిందో ప్యాకేజీ పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు. ఈ రకమైన ఏదో ప్యాకేజీ ఇచ్చామని మురిపించి అబద్ధాలు చెప్పి చేయటం ఒక భాగం అయితే, ఇప్పుడు నలభై ఆరు విభాగాల్లో ప్రైవేటీకరణ చేస్తున్నారు. దీని మీద తెలుగుదేశం వాళ్ళు పల్లా, ఆయన మన అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు, ఆయన మరీ బొకాయింపు, మామూలు బొకాయింపు కాదు. ఏముంది, ఇంతకుముందు వెయ్యి మంది కాంట్రాక్టర్లు ఉన్నారు, వెయ్యిని నలభై నలభై ఐదు చేసాము, తగ్గించి తక్కువ మందితోటి కేంద్రీకరించి పనిచేయటానికి అంటున్నాడు. ఇంతకన్నా శుద్ధ అబద్ధం, మోసం, దగ ఇంకోటి లేదు. ఇది ఇంతకు ముందున్నటువంటి కాంట్రాక్టర్లు అందరూ man power suppliers, man power suppliers only contract కార్మికులను సప్లై చేయటం వాళ్ళ పని. ఆ కాంట్రాక్ట్ కార్మికుల చేత పని చేయించుకోవటం, వాళ్ళకి జీతభత్యాలు ఇవ్వటం అన్నీ కూడా విశాఖ స్టీల్ ప్లాంటే చేస్తుంది. స్టీల్ ప్లాంటు కేవలం మొత్తం పని అంతా కూడా కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ కార్మికులకి సపోర్ట్గా ఈ కాంట్రాక్ట్ కార్మికుల్ని స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఉపయోగించుకుంది. ఇప్పుడు చేస్తుంది ఏమిటి, ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ కింద పేరుతోటి నలభై ఆరు విభాగాల్లో మొత్తం మెయింటెనెన్స్, టెక్ టెక్నికల్ మెయింటెనెన్స్తో సహా ఆ మెయింటెనెన్స్ మొత్తం వీళ్ళకి వీళ్ళకి అప్పచెప్పేశారు. అంటే డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ని ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పేరుతోటి ముక్కలు ముక్కలు చేసి ప్రైవేటీకరణ చేయటం తప్ప ఇది ఇంకోటి కాదు. అవునా కాదా చెప్పాలి పల్లా శ్రీనివాసరావు గారు. ఈ వాస్తవాన్ని ఎందుకు దాస్తున్నారు మీరు? మ్యాన్ పవర్ సప్లై చేయడానికి ఒక డిపార్ట్మెంట్ మొత్తాన్ని మొత్తం వాళ్ళ కంట్రోల్లో తీసుకుని నడపడానికి తేడా ఉందా లేదా? మీరు వాళ్ళు యాజమాన్యం విడుదల చేసిన ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ టెండర్ చదివే ఉంటారు, మీరు ఎందుకు దాచిపెడుతున్నారు ఈ వాస్తవాన్ని? అందువల్ల ప్రైవేటీకరణ ఈరోజు దొడ్డిదారిన ముక్కలు ముక్కలు చేసి, ఇంతకుముందు నాలుగేళ్ల ఐదేళ్ల క్రితం మోడీ చెప్పాడు, బహిరంగంగా చెప్పాడు, మొత్తానికి మొత్తంగా ప్లాంట్ మొత్తాన్ని ఒక ప్యాకేజీ, సింగిల్ ప్యాకేజీలు అమ్మలేకపోతే ముక్కలు ముక్కలు చేసి అమ్ముతామని చెప్పాడు ఆ రోజు ఆయన. అదే ఇప్పుడు అమలు జరుగుతున్నది. ఈరోజు కార్మికులు తీవ్రమైన ప్రతిఘటన చేస్తుంటే పవన్ కళ్యాణ్ గారు కార్మిక సంఘాల మీద కార్మికుల మీద నెపం నెడుతున్నాడు. వీళ్ళు వీళ్ళు సర్దుకున్నారు, వీళ్ళే అమ్మేయమంటున్నారని చెబుతున్నాడు. ఎవరు అమ్మేయమన్నారు? వాళ్ళ పేర్లు చెప్పండి, చెప్పండి ఆ పేర్లు ఎవరో మీతో అన్నవాళ్ళు ఎవరో. ఈ రకంగా కార్మికుల మీద నెపం నెడతారా? ఉత్పాదకత తగ్గిపోతుంది అంటున్నారు. ఎవరు కారణం ఉత్పత్తి తగ్గిపోవటానికి? మొత్తం మూడు బ్లాస్ట్ ఫర్నేస్లు ఫర్నేస్ పనిచేసినంతవరకు హండ్రెడ్ పర్సెంట్ ఉత్పత్తి జరిగింది. మూడు వేల ఐదు వందల కోట్ల లాభం వచ్చింది రెండు వేల ఇరవై మూడులో. లాభాలు వచ్చినాయా లేదా? ఇరవై నాలుగు ఇరవై ఐదులో మళ్ళీ నష్టాలు వచ్చినాయి. మీరు ఎన్ని ప్యాకేజీ ఇచ్చిన తర్వాత ఏం లాభాలు ఎందుకు రాలేదు? దానికన్నా మించి అత్యంత దారుణమైన విషయం ఏంటంటే, ఒకవైపు ప్రకాశం నెల్లూరు జిల్లాల్లో ఉన్నటువంటి ఐరన్ ఓర్, చాలా క్వాలిటీ ఉన్న ఐరన్ ఓర్ని జిందాల్ కంపెనీ కేటాయించి steel plant, Visakha steel plant వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, వాళ్ళకి ఇవ్వకుండా జిందాల్కి ఇచ్చేసి ఇప్పుడు కొత్తగా అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి మైనింగ్, కర్నూలు అనంతపురం జిల్లాలో మైనింగ్ను కూడా జిందాల్కి ఇచ్చేశారు, ప్రకాశం నెల్లూరులో ఇచ్చేశారు. మన రాష్ట్ర ప్రభుత్వం కింద ఉన్న ఓర్లు, ఐరన్ ఓరు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వచ్చు, ఎందుకు మీరు విశాఖ స్టీల్కి ఇవ్వకుండా జిందాల్కి ఇస్తున్నారు? రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి. అలాగే మన ఎంపీలు, తెలుగుదేశం ఎంపీలు కేంద్ర స్టీల్ మినిస్టర్ని కలిసి ఆర్సెల్ మిట్టల్కి గనులు కేటాయించమని రిప్రజెంటేషన్ చేశారు. సిగ్గుందని అడుగుతున్నాను మీకు. విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం మైనింగ్ కేటాయించమని అడగకుండా ఈరోజు దాన్ని మూలన పడేసి జిందాలు ఆర్సెల్ మిట్టల కోసం మీరు అంతకుముందు లోకేష్ గారు ఏమన్నారు, ఆరు నెలల క్రితం ఈ స్టేట్మెంట్లు అందరూ మర్చిపోతారు అనుకుంటున్నారు. ఆయన ఢిల్లీ పోయి ఏం చెప్పాడు? ఎన్డీఎంసీ అది వేలంపేట ద్వారా కేటాయిస్తుంది, స్టీల్ ప్లాంట్ కూడా వేలంపాటలో పాల్గొని పాడుకోవచ్చు అన్నాడు. మరి అదే తెలుగుదేశం ఎంపీలు ఎన్ఎండిసి ఎన్డీఎంసీని కేటాయించమని ఎలా రిప్రజెంట్ చేస్తారు? మిట్టలు కేటాయించమని. మరి మిట్టలు కేటాయించమని కోరిన ఎంపీలు అంతకన్నా ముందు విశాఖ స్టీల్ ప్లాంట్ కేటాయించమని అడగాల్సిన అవసరం లేదా?
అంటే ఇది మోసం కాదా, దగా కాదా, మూసేయటానికి కుట్ర కాదా అని అడుగుతున్నాను. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మూసేయటానికి కుట్ర చేస్తున్నది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, తెలుగుదేశం జనసేన కూడా దానికి తోడ్పడుతున్నాయి. ఈ ఇప్పటికైనా దీన్ని మీరు మీరు ఇచ్చినటువంటి వాగ్దానం ఎన్నికల ముందు దీన్ని మేము కాపాడుతామని చెప్పిన మాట మీద నిలబడి కార్మిక సంఘాలు చేసే ఆందోళనకు మద్దతు ఇవ్వండి. ఎంత అన్యాయం అంటే గత ఐదు సంవత్సరాలుగా అక్కడ దీక్షలు నడుస్తూ ఉంటే ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం వచ్చాక ఇప్పుడు ఆ దీక్షలు అనుమతించలేదు. నిన్న ధర్నా చేస్తే ఏమాత్రం ట్రాఫిక్ అడ్డం లేకుండా పార్కులో కూర్చొని వాళ్ళు ధర్నా చేస్తుంటే ఐదేళ్ళు దాన్ని ఎత్తేసి ఇప్పుడు వాళ్ళని రోడ్డు మీద కూర్చోవాల్సి వచ్చింది. ఇదేమన్నా మీకు న్యాయమని ఉందని అడుగుతున్నాను. కార్మికులు ధర్నా చేస్తూ ఉంటే కనీసం ఆ డెమోక్రటిక్ రైట్ను కూడా, కార్మికుల యొక్క డెమోక్రటిక్ రైట్ను కూడా మీరు హరించి వేస్తున్నారు. ఇదేనా మీరు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ చేసే వాళ్ళకి చేసేటువంటి తోడ్పాటు అని చెప్పి అడుగుతూ ఉన్నారు.